పార్లర్ కి వెళ్ళి గ్లామర్ పెంచాల్సిన ఫేస్ ని అలా మధ్య పెట్టింది ఏంట్రా మన ఊహలో దేవతలానే ఉంటారు సార్ కానీ ఒరిజినల్ గా ఇళ్లలో తలకు నూనె పెట్టుకుని జిడ్డు కారుకుంటూ ఆ లూజ్ లూజ్ లైట్లు వేసుకుని ఆ బ్రష్ చేసుకుంటే సగం కారిపోయి మీద పడిపోతూ చాలా అసహ్యంగా ఉంటారు సార్ రే నేను చెప్పేది ఇంత చిన్న వయసులో ఆ కష్టం ఏంటని అలా చూస్తుంటే జాలేస్తుందిరా ఏదేవైనా వైఫ్ గా చేసుకుని లైఫ్ ఇచ్చేస్తాను ఆ డ్యూటీ అలా బాగా చేసుకున్నాడు ఎంగేజ్మెంట్ అయిపోయింది అతనితో ఎంగేజ్మెంట్ అయిపోయింది అయిపోయింది సార్ ఇప్పుడు ఏం చేయగలవు ఇప్పుడు అయినా నా దేవతను వదను ఇంతకీ అతని పేరేంటి బత్తాయి కాయల బాబ్జీ ఎక్కడుంటాడు ఆ దేవత ఎక్కడా వీడెక్కడా సారు సే ఏం మాట్లాడుతున్నావే మనకి అన్నం పెట్టే బత్తాయా ఇది దీన్ని కొరగడం చప్పరించడం అనకూడదు లోపల తొంలుంటాయి కలగదురా వీడి నుండి బాబు అర డజన్ ఎంత ఇది హోల్సేల్ షాప్ అమ్మా ఇక్కడ అరలు పావులు పోనీ లారీ ఎంత చూడటానికి పెద్ద ఉన్నావే థర్టీ ఇయర్స్ ఫ్రూట్ మార్కెట్ ఇక్కడ నా గురించి నీకు తెలియదు అనుకుంటా అమలాపురం దగ్గర నుంచి హైదరాబాద్ వరకు మొత్తం బత్తాల వ్యాపారం అందే ఉరై మొత్తం ఎత్తుకండ్రు ఏంటి సార్ వెతుకుతున్నారు పెద్ద సైజు కావాలా అటు పక్కన రండి చూపిస్తాను సార్ పల్లె పల్లె కట్ట పది రూపాయలు సార్ నైట్ ప్రింట్ చేస్తుంటున్నారు ఇంకా పెయింట్ స్మెల్ కూడా పోలేదు చూడండి సార్ ఉరేయ్ ఉరేయ్ ప్రింట్ ఏంటి పెయింటింగ్ ఏంటి సార్ నువ్వు దొంగ నోట్లు ప్రింట్ చేసి మార్కెట్ లో మారుస్తున్నావు మాకు ఇన్ఫర్మేషన్ వచ్చింది అందుకే చెక్ చేసా దొరికేసావు పదా సార్ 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 ఈ వేలు దొంగ ఓటు వేయడానికి చాలా వణికిపోద్ది సార్ అలాంటిది చేతితో ప్రింటింగ్ చేయడం సార్ కళ్ళ ఎదురుకుండా ఈ కట్ ఏంట్రా సార్ ఏమని అంటే అన్నారంటారండి గుద్దితే ఐదో పదో గుద్దుతావండి తెగించి గుద్దితే థౌసండ్ థౌసండ్ గుద్దేస్తామంతే ఏంట్రా పెద్ద నోట్ల మీద కన్ను పడిందా ఉరే మిషన్లు ఏమైనా ఉన్నాయేమో చెక్ చేయండి సార్ సార్ దొంగ నోట్ల మిషన్ సార్ అటుపక్క పక్క కాగితం పెట్టి తిట్టించి సార్ ఒరే ఎరినా బత్తాయి నువ్వు ఎప్పుడు చెరు కోసం తగలేదా ఏ మిషన్ పెట్టుకుని ఏ మిషన్ అంటున్నావురా అని చెరు కోసం తీసే మిషన్ రా ఇటు కర్ర పెడితే రసం వస్తుంది కాగితాలు రావు సార్ వాడికి అసలు నాలెడ్జ్ తక్కువలా ఉంది నేర్పించండి నాకన్నా అడివిలా ఉన్నాడు హలో ఎవరిని అనుకుని ఏమంటున్నారు దొంగ నోట్ల గుద్దే ఫేసా ఇది అవును సార్ ఓ మర్డర్ అయితే నమ్ముతారు ఓ రేపు అయితే నమ్ముతారు మరి దొంగలు ఉంటాయి సార్ చీప్స్ టంటి నువ్వు కూర్ బ్రో లేనిపోయిన ఐడియాలు వీళ్ళకి ఇవ్వకు అసలు హాఫ్ నాలెడ్జ్ లా ఉన్నారు ఏంట్రా హాఫ్ నాలెడ్జ్ కళ్ళ సెల్ లో వేసి కుమ్మితే ఫుల్ నాలెడ్జ్ బయటకు వస్తాయి వండే కిచెన్ లో ఏంటి మర్యాద లేకుండా ఫోన్ అండి ఫోన్ చేస్తాను ఇదిగో మాట్లాడు ఎవరు సార్ కేటీఆర్ అంటే కేసీఆర్ గారు అబ్బాయి ఆ నా ఫ్రెండే సార్ ఏంటి ఫోన్ నీకు ఇచ్చాడా అది కదా సార్ వీడు చూసుకుంటా రేయ్ నువ్వు పావలాగా అద్దరు చేస్తున్నావు సార్ సార్ నన్ను డ్యూటీ చేయకుండా చేతులు కట్టేస్తున్నారు సార్ సార్ చేసిన మీరు ఓ ఓకే ఓకే సార్ ఓకే సార్ ఇవ్వ సార్ బత్తాయి బాబ్జీ గారు మీ ఫ్రెండ్కి ఇంత పెద్ద బ్యాక్గ్రౌండ్ ఉందని నాకు తెలియదు సార్ మమ్మల్ని క్షమించండి ప్లీజ్ లైన్ లైన్ టచ్ ఎప్పుడు వెళ్ళండి ఎస్ సార్ అదే వద్దు అల పొరపడి సార్ బ్రో కామ్ బ్రో చెప్పు ఎక్కడి నుంచి వచ్చావు బ్రో నాకోసం డల్లాసా టెక్సాసా ఎక్కడి నుంచి అయితేనే నిన్ను చూస్తుంటే మా అన్నయ్యని చూస్తున్నట్టే ఉంది ఓహో బ్రోహ పిండేసావు చేతితో రసం తీసేసావు ఇదిగో చూస్తావు ఇక్కడ నుంచి బత్తాయి సామ్రాజ్యానికి నువ్వులే రాజువి ఏ నీకు వారసులు బ్రో ఏ వారసులు వారసులు వాటి వారసులు బ్రో నువ్వు మరీ నన్ను పెద్దోళ్ళు చేసేస్తున్నావు ఎంత అన్నయ్యనంత మాత్రమే పెళ్ళి బత్తాయ్ అన్నంత మాత్రం పిల్లలు ఉంటారా జస్ట్ ఎంగేజ్మెంట్ అయింది అంతే ఏం సిగ్గు అయితే నీ పెళ్లికి రాఘవేంద్ర సినిమాలో లాగా బత్తాయితో మండపం బత్తాయితో సోఫాతో బెడ్ బత్తాయితో దుప్పటి బత్తాయితో ఆపు అన్ని బత్తాయితోనే నా మనసులో మాట కరెక్ట్ క్యాచ్ చేసావు బ్రో నువ్వు ఏం చేస్తుంటావు బ్రో యూఎస్ లో బాగా సంపాదించాను హోటల్ బిజినెస్ పెడదాం అనుకుంటున్నాను ఫుడ్ సప్లై చేసే వాళ్ళ కోసం వెతుకుతున్నాను

మనకి బాగా జిగరి దోస్తు అది కూడా నా మనదలో వచ్చేసింది ఏంటె బాగున్నావా బానే ఉంటావులే బామా మళ్ళీ ఎందుకు చూడు రావుతుంది చెప్పాను కదా అది కాదు బంగారం నాకు ఓ పేరుంది శైలజ నీ బంగారాలు సింగారాలు ఎక్కడన్నా పెట్టుకో శైలు మరీ పుచ్చిపోయిన బత్తాలు చూడక నన్ను అవతల ఫ్రెండ్స్ ముందు నా పరుగు పోతాయి ఈయన కృష్ణ గారని పూర్ పీపుల్స్ కి తక్కువ రేట్ లో మంచి క్వాలిటీ ఉన్న ఫుడ్ అందించే మెస్ పెట్టాలని దృఢ సంకల్పంతో హైదరాబాద్ వచ్చారు అవునండి నాకు బిజినెస్ మీద ఎక్స్పీరియన్స్ లేదు కొన్ని రోజులు మీతో ట్రావెల్ చేస్తే నాకు ఐడియా వస్తుంది మీరు కోఆపరేట్ చేస్తే నేను ఇన్వెస్ట్ చేస్తాను ప్రాఫిట్ మీరే తీసుకోండి నా ద్వారా నలుగురు అన్నం పెట్టడానికి సాయం చేయండి చాలు వీడి ఫ్రెండ్ అంటే వీళ్ళగా నువ్వు కూడా ఒంకరగా ఉంటావు అనుకున్నాను బాబు ఈ మొసల వడియాలు పెట్టుకోకుండా నన్ను ఎండగడుతుంది కానీ నిన్ను చూస్తుంటే చాలా మంచి వాళ్ళ ఉన్నావు బాబు బంగారం అంటుంటారు మీ ఫ్యామిలీని చూస్తుంటే నా ఇంటికి నేను వచ్చినట్టుంది కాదనకండి ప్లీజ్ అయ్యో రేపు రండి మాట్లాడుకుందాం ఓకే అండి ఆల్ నువ్వు ఫ్యామిలీ ఫ్యామిలీ నీకు ఆంటీగా ఓ అదే చిన్న బ్రేక్అప్ అయిందిలే అందుకే నేను అడ్డం పెట్టుకుని రీఎంట్రీ కాదు బ్రో రేపటి నుంచి మా ఇద్దరు మధ్య స్ట్రాంగ్ ఫౌండేషన్ మా పెళ్లి జరిపించి నీ చేతితో శోభన పంపించాలి విత్ బత్తాయి అంటే రేపటి నుంచి నీ పెళ్లి నా పెళ్లి నా పెళ్ళి అంటే ఇది పెళ్లి అంటాటంటి హలో ఏంటే నీ మెస్ వ్యాపారం అవ్వలేదా ఇంట్లో నీ చెల్లుందో లేదో చూసుకోవా ఏం మాట్లాడుతున్నావు దాన్ని ఎత్తుకొచ్చా నా దగ్గరే ఉంది ఎళ్ళి చూడు హలో అక్క నీతి ఎక్కడున్నావు ఇంట్లో చదువుకుంటున్నాను నీకేం కాలేదు కదా ఏం కాలేదు ఏమైందక్క హలో ఏంటి టెన్షన్ పడ్డావా జస్ట్ కిటింగ్ కిటింగే మీ నాన్న ఎక్కడున్నాడో చెప్పకపోతే నీ టెన్షన్ నిజం చేస్తా నాకు తెలుసు అన్న వరకు తీసుకొస్తా

మీకు ఆకలిస్తే చేతికందించి అరుటాకునవుతా మీకు దాహం వేస్తే వాన చిరుకు దాచి చిగురు టాక్న అవుతా మీకు తల నొప్పిస్తే జండు బొమ్మ అవుతారు మీకు నడుము నొప్పి పూస్తే టైగర్ బొమ్మ అవుతారు ఈ వ్యాపారం ఎందుకు సార్ మనకి ఈ రోజుకి ఇదే వ్యాపారం కా మీరు ఉండండి మేము మాయమవుతాం కదా పంతొమ్మిది పంతొమ్మిది లక్షణ అంత వచ్చింది నేను పొందొచ్చింది బాగా లేకపడుతున్నారు ఐటమ్స్ ఎంతవరకు వచ్చే ఐటమ్స్ ఏంటి దుకాణం మాకు అమ్మాయికి నేను దగ్గర అవ్వాలంటే అప్పుడప్పుడు ఇలాంటి సహాయాలు చేయాలిరా ఏంట్రా నీ ఏసీపీ కా మాత్రం హెల్ప్ చేయవా కాసేపు నువ్వు పోలీసు మర్చిపోయి ఈ ట్రాఫిక్ బఫే కంటిన్యూ చేయి అంతే బండా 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 ఏం సారు బోన్ చేసిండ్రా మొక్కలు చూస్తే ఆకలితో నగ నగలు ఆడుతున్నట్టున్నారు అరే తినే వచ్చిన రాబోయ్ అరే తింటే తిన్నో మళ్ళీ ఆకలేదా చెల్ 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 బండి పక్కటి ఏమ్రా ఏంటి నువ్వు పెరిగేసుకోలేదు నాకు స్మెల్ పడదు తప్పు రాబోయ్ అట్లా రుద్దు అడుగు చూపు పెట్టుకో టైమ్ నేను టైం లైసెన్సు షీ బుక్ ఆర్ సి పొల్యూషన్